అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మన వారాహి అమ్మ మన కోసం అందిస్తున్న ఒక సత్యవాక్కు. తల్లి, నీ కోసం ఈ శక్తి స్వరూపిని ఒక శక్తివాక్కు తీసుకొచ్చాను. చూసిన వెంటనే ఎలాంటి అనుమానం లేకుండా ఈ అమ్మ మీద నమ్మకంతో వింటావు కదా, నీ జీవితం అద్భుతంగా మారుస్తాను అని అమ్మవారు మన కోసం అందిస్తున్న ఈ సందేశం వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఎన్నో సమస్యలతో సఫర్ అవుతూ ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకొని మా ప్రాబ్లమ్స్ తీర్చుకోవాలి అనుకునే వారికి మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. శ్రీనివాసరాజు గురూజీ, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లోనే మంచి పరిష్కారం అయితే గురువుగారు చూపిస్తారు. మంచి జాతకం చెప్పించుకోవాలంటే గురువుగారి దగ్గర మీరు చెప్పించుకున్నప్పుడు మీ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవుతాయండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎన్నో రోజులుగా జాబ్ ప్రయత్నిస్తున్న జాబ్ రాలేదనుకున్న వారికి గురువుగారు మంచి సొల్యూషన్ అయితే ఇస్తారు. విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుంది, వీసా రాలేదు, ఇలాంటివి కూడా. అలాగే జాతకంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ జాతక దోషాలు తొలగించుకోవాలనుకున్న, వాస్తు దోషాలు తొలగించుకోవాలనుకున్న ప్రతి ఒక్క ప్రాబ్లంకి గురువుగారు అయితే మంచి పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ సమస్య అయితే సాల్వ్ చేస్తారు. శ్రీనివాసరాజు గారు నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పాను కదా, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ అనేది కూడా చేస్తారండి. కాబట్టి మీరు గురువుగారిని సంప్రదించాలి అని ఆందోళన అయితే పడనవసరం లేదు. ఉన్న చోట నుండే ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని అయితే మనం కాంటాక్ట్ చేయొచ్చు. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్ కాల్ చేయండి, మీ సమస్యను తీర్చుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు అని నమ్మకం కుదిరిన తర్వాతే మీ వరకు తెలియజేస్తున్నాను. సో ఏది కూడా నేను ఊరికే చెప్పనని మీకు తెలుసు కదా. మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోండి. ఈరోజు మన అమ్మవారి వాక్కులో తల్లి నీకోసం ఒక శక్తికరమైన సత్యవాక్కు తీసుకొచ్చాను. నువ్వు పూర్తిగా ఈ అమ్మ మీద నమ్మకం పెట్టావు కదా, నీకు తల్లిగా, అలాగే నేను నీకు శక్తి స్వరూపినిగా, నువ్వు నమ్ముకునే దైవంగా నేను ఒక గొప్ప వరాన్ని అందించబోతున్నాను. కష్టమని వస్తే కృంగిపోతావు తల్లి, ఎలా నేను నా జీవితాన్ని జీవించాలి అని ఆందోళన పడిపోతావు. నా ఆశీర్వాదంతో నీకు ఎటువంటి కష్టం వచ్చినా దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోగలవు. ఎన్నోసార్లు చెప్పినా కూడా నువ్వు చాలా బాధపడుతూ మదనపడుతూ ఉంటావు తల్లి. నువ్వు అనుకుంటూ ఉంటావు నా జీవితంలో మంచి రోజులు రావా అని, నాకు ఏమీ రావడం లేదు, నేను ఏమీ చెయ్యలేను అని నువ్వు కన్నీరుతో ఏడుస్తూ ఉన్న క్షణాలన్నీ నేను విన్నానమ్మా. అందుకే నిన్ను చెయ్యి వదలలేదు, నీ కన్నీరు తుడుస్తున్నాను, ఈ తల్లి నీ చుట్టూనే ఉన్నానని తెలియచేయటానికి ఒక శక్తివంతమైన వాక్కు నీకోసం ఈ నిజం తెలియజేస్తున్నాను. ఇది అక్షరాల సత్యం తల్లి. నేను ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలను. నువ్వు జన్మమెత్తాలంటే ఈ తల్లి అండలేనిదే, ఈ తల్లి ఆశీర్వాదం లేనిదే ఎత్తగలవా? ఎత్తలేవు. అలాగే నా భక్తులకు నేను ఎప్పుడు కూడా అమ్మలా నేను లాలిస్తాను. వారి ఆలనా పాలనా చూడటమే కాకుండా కష్ట నష్టాలన్నీ కూడా చూసుకుంటాను. కష్టంలో ఆపదలో నేను ఎప్పుడు చెయ్యి అందించి నా బిడ్డల బాధలనేది తీరుస్తాను. అలాగే నీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలన్నీ తొలగించి నీ జీవితానికి ఒక కొత్త మార్పుని తీసుకురావడానికే ఈరోజు నేను నిర్ణయించుకున్నాను. నువ్వు ముఖం కడుక్కొని శుభ్రం చేసుకుంటావు కదా, అలాగే నిన్ను శుభ్రపరచటానికి ఇప్పుడు ఈ సందర్భంగా నీకు ఒక శక్తివంతమైన వాక్ ఇవ్వాలని వచ్చాను. ఈ అమ్మ శక్తి స్వరూపిణి, ఈ శక్తి రూపిణి శక్తి మొత్తం నీకు దారబోస్తున్నాను. నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలని, ఇప్పుడున్న నీ పరిస్థితులు మారాలని నేను ఆశపడుతున్నానమ్మా. నీ చిక్కులను ఇచ్చింది నీకు నిన్ను కట్టివేయటానికో నిన్ను బాధ పెట్టడానికో కాదు. ఆ చిక్కులన్నీ తీసి నిన్ను మంచి దారిలో వెళ్ళాలి, వెళ్ళనివ్వాలి అనేదే నా ఆశ. నీ కష్టాలకు దిగులుకు అంతా కూడా నువ్వు కన్నీరు కార్చావు కదా, ఆ కన్నీరుకు ముగింపు, ఆ కన్నీరుకు ప్రతిఫలం నేను అందిస్తాను. నీ యొక్క గడిచిపోయిన కాలానికి బహుమతిగా ఇక నీ జీవితం అద్భుతంగా ఉండేలా చేస్తాను. నీ యొక్క లైఫ్ అనేది నీ జీవితం ఏలడానికి నువ్వు పుట్టావు, అంతేకాని బాధపడటానికి కాదు. ఇది నీ జీవితం, నువ్వే జీవించాలి. అందుకోసమే నిన్ను నేను ఇంతలా తయారు చేస్తున్నాను బిడ్డ. నిన్ను ఎలాంటి కష్టం నిన్ను చేరదు. నా అనుమతి లేనిది ఎవ్వరు నిన్ను తాకలేరు, ఏమీ చేయలేరు. ఈ అమ్మ నీకు అండగా ఉందని ధైర్యంగా ఉండు. వారాహి భక్తులు ధైర్యానికి మారుపేరు. నువ్వు మనోధైర్యంతో ఉంటే నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. నువ్వు ఎప్పుడు భయపడితే నేను ఎందుకున్నట్లు చెప్పు. ఈ అమ్మ నీకు రక్షణగా ఉంటాను అని చెప్పాను కదా, ఊరకనే చెప్పానా? అదేమీ కాదు తల్లి, నా భక్తులకు నేను అండగా ఉండటం అక్షర సత్యం. ఊరకనే నిన్ను పరీక్షించాలి అని ఇన్ని కష్టాన్ని నీకు ఇవ్వడం లేదు. నిన్ను దాటి కొన్ని శుభాలు కూడా, శుభ ఆనందాలు కూడా నీ కోసం ఉంచాను. కానీ బిడ్డ, నువ్వు మాత్రం వీటన్నిటినీ మర్చి నువ్వు పడిన కష్టం మాత్రమే తలుచుకొని కృంగిపోతూ ఉన్నావు. ఇక అన్నిటినీ నేను నీకు నెరవేర్చి పెడతాను అంటున్నాను కదా. నీ మనసులో ఎన్నో శోధనలు పెట్టుకున్నావు, అవన్నీ కూడా నాకు ఎరుకనే. అన్నిటినీ నేను నెరవేర్చి పెడతాను. అందుకోసం నిన్ను చాలా బలంగా పక్వంగా తయారు చేస్తున్నాను. నిన్ను ఎవరైనా హేళన చేసినా, ఎగతాళి చేసినా వాళ్ళని అలాగే వదిలేయి. నువ్వు ఎంత విసిరిపారేస్తే వారు అంత దూరంగా ఉంటారు. నీ జీవితం అంత గొప్పగా ఉంటుంది. నిన్ను గొప్పగా నిలబెట్టాలన్నదే ఈ అమ్మ ఆత్రం, తాపత్రయం తల్లి. ఇది తెలియకుండా నువ్వు దూరంగా ఎందుకుంటావు? నీకు జ్ఞానాన్ని నేను అందిస్తాను, నీకు ధనాన్ని అందిస్తాను, నీకు సంతోషాన్ని కూడా అందిస్తాను. నీ జీవితంలో జ్ఞానజ్యోతి నేను వెలిగిస్తాను కదా. కాబట్టే నేను చూపించిన వెలుతులోకి రా. లేకపోతే చీకట్లో చిక్కుకుపోయి ఇలాగే బాధపడుతూ ఉంటావా? నన్ను వదిలావు అంటే కళ్ళు మూసుకు ఒక్కసారి నువ్వు నీకు నిద్ర రాదు. మంచి చేయాలని చూస్తావు కానీ చెడుగానే మారుతుంది. ఇతరులకి మంచి తలవాలని చూస్తావు, వారి దగ్గరే నువ్వు చెడ్డ పేరు తీసుకుంటావు. అభిమానం అనేది నీ మనసులో పెంచుకుంటావు కానీ అవతల వ్యక్తి నుంచి నీకు అభిమానం రాదు. ఇవంతా కూడా కొన్ని నీకు చెడు అనేది, చెడు కళ అనేది ఉండటం వల్ల జరుగుతూ ఉంటుంది. అభిమానం పంచాలని చూసినా నిన్ను అందరూ విసుగు చెందుతూ ఉంటారు. ఇదంతా కూడా నేను తిరగరాస్తాను కదా. నీ అభిమానానికి పదింతలు రెట్టింపు చూపే అభిమానం చూసే వ్యక్తులు నీ దగ్గరకు వస్తారు. కాలం మారింది అని తిరిగి నా దగ్గరికి నువ్వు ఖచ్చితంగా కృతజ్ఞతలతో వస్తావు తల్లి. మారింది కాలం కాదు, నువ్వు మారాలి ముందు. నీ యొక్క ఆలోచనలు మారాలి. చల్లటి వెన్నెల్లాంటి సూర్యుని వేడి తగులుతూ ఉంటుంది. మారావు అంటే చల్లని వెన్నెల్లో ఉంటావు, లేదా అలాగే వేడిలో ఉంటావు. నిర్ణయం నీదే. కొన్ని సందర్భాలను బట్టి నువ్వు నీ యొక్క ఆలోచనల్ని అలాగే నీ ప్రవర్తనని మార్చుకుంటూ వెళ్ళు. నీకు అనుకూలంగా అంతా కాలం వస్తుంది తల్లి. అంతా నీ కళ్ళకు కన్నట్లు కనిపిస్తూ ఉంటుంది. నిన్ను చుట్టూ ఒక గుంపు అనేది గుంపు కూడుతూ ఉన్నారు. నీతోనే ఉండి నీకు చెడు చేయాలని ఉంటారు. కాబట్టి అలాంటి వారిని ఎవరు అని పసిగట్టి నేను దూరం పెడతాను కదా. నా యొక్క భక్తులకి ఎవ్వరు చెడు తలపెట్టినా నేను ఊరుకుంటానా? నిన్ను పొగుడుతున్నట్లు నటించి నీ దగ్గర ఏదైనా లాభం పొందాలని చూస్తారు. అలాంటి వారు నీకు అస్సలు వద్దు. నీ జీవితంలో నిన్ను అందనంత ఎత్తుకి చేర్చే బాధ్యత నాది. నువ్వు చేయాలనుకున్నన్నీ చెయ్యి, నీకు లక్ష్యం దగ్గరగా చేరుస్తాను. ఇప్పటి నుంచి ఎలాంటి విరక్తి అనేది నీ జీవితం మీద ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్య నువ్వే పరిష్కరించగలవు. కాలం నీకు అనుకూలంగా ఉంటుంది. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారే కాలం వచ్చేసింది. ఇది నేను ఇస్తున్న ప్రేమ ఆజ్ఞ. ఇది నీ తల్లిగా ఇస్తున్న శక్తివాక్కు. ఇది ఎంతలే అనుకోకుండా ఆచరించు, నీకు అంతా మంచే జరుగుతుంది. అద్భుతాలు నీ లైఫ్లో జరుగుతాయమ్మా. నమ్మకంతో ఎదురుచూడు, నీకైనా మంచి జరుగుతుంది. నువ్వు నమ్మకంగా ఉంటే నీ వారాహి తల్లి నీకు ఎప్పుడు అండగా ఉంటుంది అని నువ్వు నమ్ముతావు కదా.
నీ యొక్క జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఎదుటివారి మీద పెట్టుకున్న నమ్మకం మాత్రం కోల్పోకూడదు. నువ్వు కోల్పోయేలా చేసుకోకూడదు. ఎందుకంటే జీవితం, నమ్మకం ఈ రెండు ఎప్పుడు కూడా అనుబంధాన సంబంధం ఉంటుంది. ఒక్కసారి పోతే ఎంత ప్రయత్నించినా తిరిగి రావు అని మాత్రం గుర్తుంచుకో. జీవితంలో సంతోషంగా ఉండాలంటే పెద్ద పెద్ద అద్భుతాలు జరగాల్సిన అవసరం లేదు బిడ్డ. నువ్వు అనుకున్న వారి నుంచి చిన్న పలకరింపు, నీకు నచ్చిన ఒక చిన్న విషయం, నీ మనసులో ఉన్న కోరిక తీరితే చాలు కదా, నీ మనసు ఎంతగానో ఆనందపడుతుంది. అవన్నీ కూడా ఈ వారాహి తల్లి నీ కోసం నెరవేర్చి పెడతాను. ఆకాశం, భూమి నీకు సొంతం కాదు, ఈ ప్రాణం నీ సొంతం కాదు, ఇప్పుడు జీవిస్తున్న జీవితం కూడా నీ చేతుల్లో లేదు. కానీ నువ్వు చేయవలసిందేంటో తెలుసా? ఉన్నంత వరకు సంతోషంగా జీవించాలి. అది ఎలా వస్తుందమ్మా అంటావేమో, అది నీ ఆలోచనల బట్టి వస్తుంది. కాబట్టి మంచిగా ఆలోచించు, ఆనందంగా ఉండేలా ఆలోచించు. నువ్వు గొప్ప మనసు గల బిడ్డవు కదా. పరిస్థితులు తారుమారైనప్పుడు, ఇబ్బందులకు లోనైనప్పుడు ఈ వారాహ్యముని ఒక్కసారి తలుచుకో. నీ మనసులో ఉన్న భయం తొలగిపోయి నీవు ఉత్సాహంగా ధైర్యం నింపుకొని నీ యొక్క జీవితాన్ని అందంగా ఎదుర్కొనే ఒక బలం నీకు వస్తుంది. తల్లి, ఓడిపోతే గెలవడం నేర్చుకో, మోసపోతే జాగ్రత్తగా ఉండటం నేర్చుకో, ఎలా బాగుపడగాలో తెలుసుకో, గెలుపు ఎలా కాపాడుకోవాలో తెలుసుకో. ఇవన్నీ కూడా నీ ఓటమి అనేది తట్టుకొని నువ్వు గొప్ప స్థాయికి ఖచ్చితంగా వస్తావు. కాబట్టి చిన్న ఓటమికి మాత్రం ఎప్పుడూ వెనుకంజ వేయవద్దు. ఇక నీ జీవితంలో కోరినవన్నీ అంది నీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది. నిశ్చింతగా నిద్రపో. నీ తల్లి ఆశీర్వాదం ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.